కొత్త సంవత్సరంలో ఆ రాశులకు సమస్యలు, ఒత్తిళ్లు లేని కొత్త జీవితం. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం నుంచి చివరి వరకు కొన్ని రాశుల వారు సమస్యలు, ఒత్తిళ్లు లేని జీవితం అనుభవించే అవకాశం ఉంది. మూడు శుభగ్రహాలతో పాటు ఒకటి రెండు పాపగ్రహాలు కూడా అనుకూలంగా మారుతున్నందువలన ఆరు రాశుల వారికి జీవితం నల్లేరు కాయల మీద బండిలా సాగిపోతుంది. మేషం, వృషభం, సింహం, తుల, ధనస్సు, కుంభరాశులు కూడా. అలాగే ఈ రాశుల వారు అత్యధికంగా ఆదాయాన్ని, అధికార యోగాన్ని అనుభవించబోతున్నారు. అన్ని రకాల వివాదాలు, కేసుల నుంచి కూడా బయటపడడం జరుగుతుంది. ఇక మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి వచ్చే ఏడాది ఏలినాటి శని దోషం అంతగా పనిచేసే అవకాశం లేదు. గురుబలంతో పాటు రాశ్యాధిపతి కుజుడు, శుక్ర, రవి, బుధులు అనుకూల సంచారం చేయడం వల్ల వీరి జీవితం ఆడింది ఆటగా, పాడింది పాటగా సాగిపోతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. షేర్లు, స్పెక్యులేషన్స్ బాగా కలిసి వస్తాయి. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు బిజీగా సాగిపోతాయి. ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. తప్పకుండా విదేశీ సంపాదన యోగం కలుగుతుంది. ఇక వృషభ రాశి. కొత్త సంవత్సరంలో ఈ రాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టాలు పట్టబోతున్నాయి. రాశ్యాధిపతి శుక్రుడితో పాటు శనీశ్వరుడు, రాహు కూడా బాగా అనుకూలంగా ఉండబోతున్నందువలన ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. మనసులోని కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. సంపన్న కుటుంబంతో పెళ్లి నిశ్చయం కావడం, ప్రేమ వ్యవహారాల్లో విజయం సాధించడం, ఆశించిన ఉద్యోగం లభించడం, వృత్తి వ్యాపారాలు అభివృద్ధి బాట పట్టడం వంటివి జరుగుతాయి. ఇక సింహరాశి. రాశ్యాధిపతి రవితో పాటు కుజుడు, గురు, శుక్ర, బుధులు అనుకూల సంచారం చేస్తున్నందువలన వీరికి కొత్త సంవత్సరం అంతా ఎక్కువగా విజయాలు, సౌఫల్యాలతో సాగిపోతుంది. అష్టమ శని దోషం కూడా వర్తించకపోవచ్చు. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందుతాయి. విదేశీ సంపాదన యోగం పడుతుంది. పెళ్లి ప్రయత్నాలు కూడా విదేశీ సంబంధం ఖాయమవుతుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్లడం జరుగుతుంది. ఆదాయానికి, ఆరోగ్యానికి లోటుండదు. తులారాశి. రాశి అధిపతి శుక్రుడితో సహా ఐదు గ్రహాలు ఈ రాశికి అనుకూలం అవుతున్నందువలన ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏడాదంతా చీకు చింత లేకుండా గడిచిపోతుంది. మనసులోని ముఖ్యమైన కోరికలు నెరవేరుతాయి. ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఆస్తి వివాదం అనుకూలంగా పరిష్కారం అవుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు సమసిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. గృహ, వాహన యోగాలతో పాటు ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. ధనస్సు రాశి. సుమారు ఏడాది కాలంగా పట్టి పీడిస్తున్న అర్ధాష్టమ శని దోషం కూడా శుభగ్రహాల అనుకూలత కారణంగా కొత్త సంవత్సరంలో పీడించే అవకాశం లేదు. జీవితం నిత్య కళ్యాణం పచ్చతోరణంలా సాగిపోతుంది. షేర్లు, స్పెక్యులేషన్తో సహా ఆదాయ ప్రయత్నాలన్నీ అంచనాలకు మించి లాభాలనిస్తాయి. సొంత ఇంటికలతో పాటు విదేశాల్లో ఉద్యోగం చేయాలన్న కల కూడా నెరవేరుతుంది. ఒక ప్రముఖుడిగా గుర్తింపు లభిస్తుంది. ఉన్నత కుటుంబంతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఇక లాస్ట్ వన్ కుంభకోణం.
శుభగ్రహాల అనుకూల సంచారం వల్ల ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం చాలా వరకు తగ్గిపోతుంది. ఆదాయం పెరగడమే తప్ప తగ్గడం ఉండకపోవచ్చు. ముఖ్యమైన అవసరాలు తీరిపోవడంతో పాటు ఆర్థిక సమస్యల నుంచి పూర్తిగా విముక్తి లభిస్తుంది. సంతాన ప్రాప్తికి అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు, పెళ్లి ప్రయత్నాల్లో ఊహించిన విజయాలు లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ వ్యాపారాలు నల్లేరు కాయల మీద బండిలా సాగిపోతాయి. పలుకుబడి బాగా వృద్ధి చెందుతుంది.